Mass ka Das Vishwak Sen అభిమానులకు గుడ్ న్యూస్. ఆయన నటించిన తాజా చిత్రం ఫంకీ రిలీజ్ డేట్స్ ఫిక్స్ అయింది. కేవి అనుదీప్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ వినోదభరిత చిత్రం 2026 ఏప్రిల్ 3న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. హాస్యానికి, వినోదానికి చిరునామాగా మారిన దర్శకుడు కేవి అనుదీప్ జాతిరత్నాలు విజయంతో భారీ క్రేజ్ సంపాదించుకున్నాడు. ఇప్పుడు అదే నవ్వుల పండుగను మళ్లీ తెరపైకి తీసుకురాబోతున్నాడు. ఆయన దర్శకత్వంలో విశ్వక్ సేన్ నటించడం పట్ల ప్రేక్షకుల్లో భారీ ఆసక్తి నెలకొంది. ఇప్పటికే విడుదలైన ఫంకీ టీజర్కు ప్రేక్షకుల నుంచి అద్భుతమైన స్పందన లభించింది. విశ్వక్ సేన్ కొత్త లుక్, ఎనర్జీ, కామెడీ టైమింగ్ అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సినిమాలో ఆయన ఒక సినీ దర్శకుడి పాత్రలో కనిపించబోతున్నారు. కయాదు లోహర్ హీరోయిన్గా నటిస్తుండగా సంగీతాన్ని భీమ్స్ సిసిరోలియో అందిస్తున్నాడు. సినిమా మొత్తం వినోదంతో నిండిపోతుందని, ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించబోతున్నామని నిర్మాతలు సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య తెలిపారు. మొత్తానికి కేవీ అనుదీప్ సిగ్నేచర్ కామెడీతో విశ్వక్ సేన్ మాస్ ఎనర్జీతో కలిసిన ఫంకీ వచ్చే ఏప్రిల్ నెలలో నవ్వుల తుఫాన్ రేపనుందనే చెప్పాలి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV. Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.